ఒక స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలు బాగా అల్లరి పిల్లలు అనే పేరుంది. అక్కడ భవానీ టీచర్ అనే కొత్త టీచర్ని అపాయింట్ చేశారు. పాత టీచర్ వెళ్ళిపోతూ భవానీ టీచర్ని కలుస్తుంది. మీరేనా కొత్తగా వచ్చిన టీచర్? అవును మేడం, నేనే కొత్తగా వచ్చాను. ఏంటి మేడం అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు? లేదండి, నేనేదో క్యాజువల్గా అడిగాను. యాక్చువల్గా నెక్స్ట్ మంత్ నా పెళ్ళండి, లేకపోతే నేను ఈ జాబ్ వదులుకునేదాన్నే కాదు. కంగ్రాచ్యులేషన్స్ మేడం. ఇంతకీ ఈ పిల్లలు పర్వాలేదు కదండి? పర్వాలేదు మేడం, పిల్లలన్నాక ఆ మాత్రం అల్లరుంటుంది కదా. అయినా వాళ్ళ అల్లరిలో నాకు నా చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది. మేము టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు ఎలా అల్లరి చేసేవాళ్లమో ఆ జ్ఞాపకాలన్నీ వీళ్ల వల్లే మళ్ళీ నాకు రిపీట్ అవుతున్నాయి. ఓ అవునా మేడం, ఎంతైనా చిన్ననాటి జ్ఞాపకాలు బాగుంటాయండి. టీచర్ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంటే ఈ పిల్లలు చాలా అల్లరి పిల్లలన్నమాట. వీళ్ళకి భవానీ టీచర్ అంటే ఏంటో చూపిస్తాను. ఒక్కొక్కరికి చుక్కలు కనిపిస్తాయి. భవానీ టీచర్ క్లాస్లోకి వెళ్తుంది.
ఈవిడే మన కొత్త టీచర్లా ఉంది, చూడ్డానికి బాగుంది కదా. కానీ ఎందుకో నాకు ఈవిడని చూస్తుంటే చాలా స్ట్రిక్ట్గా ఉండేలా అనిపిస్తుంది.
ఏంటి క్లాస్లో గుసగుసలు? పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి. నా పేరు భవానీ, మీ కొత్త క్లాస్ టీచర్ని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. ఈవిడేంటి ఇంత గట్టిగా అరుస్తుంది? మెంటల్ టీచర్లా ఉంది. అరుపు వింటేనే భయమేస్తుంది. ఇంతలో అక్కడికి ఒక ప్యూన్ సర్కులర్ పట్టుకుని వస్తాడు. భవానీ టీచర్ ఆ సర్కులర్ తీసుకుని, అందరూ ప్రశాంతంగా నేను చదివేది వినండి. republic day సందర్భంగా స్కూల్లో కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్, కొన్ని గేమ్స్ మరియు ప్రోగ్రామ్స్ జరగబోతున్నాయి. వాటిలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ నేమ్స్ మన పీటీ సార్కి ఇవ్వాలి. అందరూ ఆనందిస్తూ నేను డాన్స్లో పార్టిసిపేట్ చేస్తాను, నేను ఖోఖోలో పార్టిసిపేట్ చేస్తాను, నేను రన్నింగ్లో పార్టిసిపేట్ చేస్తాను అంటూ వాళ్లలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఎంత ఆనందపడుతున్నారు? వీళ్ళని ఎందులో కూడా పార్టిసిపేట్ చేయకుండా చూస్తాను. వీళ్ళల్లరికి నేను చెక్ పెడతాను. స్కూల్లో బెల్ రింగ్ అవ్వగానే వాళ్ల నేమ్స్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతారు పిల్లలు. మరుసటి రోజు నుండి ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. మరుసటి రోజు అందరూ స్కూల్కి రాగానే, మన ఫస్ట్ అవర్ అవగానే మిస్ దగ్గర పర్మిషన్ అడగాలి. ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఈసారి కాంపిటీషన్లో ప్రతి ప్రైజ్ మన క్లాస్కే రావాలి.
అలాగే గాని మనకు కొత్త టీచర్ కదా, ఆవిడకి ఇవేవీ తెలీదు. పర్మిషన్ అడిగితే ఏమంటారోనని భయమేస్తుంది. ఎందుకే భయం? ఆవిడకి మన స్కూల్లో republic day ఎలా జరుగుతుందో తెలియదు కదా. పర్మిషన్ ఇవ్వక ఏం చేస్తుంది? ఒకవేళ ఇవ్వకపోతే మనం వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇద్దాం.
ఇంతలో స్కూల్ బెల్ కొట్టడంతో భవానీ మిస్ కర్ర పట్టుకుని క్లాస్లోకి వచ్చింది. టీచర్ ఈరోజు కర్ర పట్టుకుని క్లాస్కి వచ్చారు, ఇప్పుడు పర్మిషన్ ఎలా అడుగుతాం? అందరూ కామ్గా ఉంటారు. అందరూ నోరు విప్పడానికి కూడా భయపడుతుంటారు. భవానీ టీచర్ క్లాస్ చెప్పుకుంటూ వెళ్తారు. ఫస్ట్ అవర్ అయిన తర్వాత భయపడుతూ దినేష్ నిలబడి,
టీచర్, మేము republic day సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మీరు పర్మిషన్ ఇస్తే ప్రాక్టీస్ చేస్తాం. అప్పుడు మన క్లాస్కి కప్ వస్తుంది కదా.
రా దినేష్, ఇలా రా, నీకు పర్మిషన్ ఇస్తాను అని చెప్పి కర్రతో దినేష్ వీపు విమానం మోత మోగిస్తుంది. బ్రేక్లో పిల్లలందరూ ప్రిన్సిపల్ గారి రూమ్కి చేరుకుంటారు. భవానీ మిస్ ప్రాక్టీస్కి పర్మిషన్ ఇవ్వట్లేదని కంప్లైంట్ ఇస్తారు. ప్రిన్సిపల్ భవానీ మిస్ని పిలిచి,
మేడం, ఎవ్రీ ఇయర్ మన స్కూల్లో రిపబ్లిక్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. సో మీరు పిల్లలకి పర్మిషన్ ఇవ్వకపోతే ప్రాక్టీస్ ఎలా చేస్తారు?
అది కాదు సార్, ఇంకో టూ మంత్స్లో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రాక్టీస్ అని వీళ్ళు క్లాస్ మానేసి వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పటికే చాలా సిలబస్ ఉంది, ఇంకా అది కంప్లీట్ చేయాలి. మరియు వీళ్ళకి మాక్ టెస్ట్ కూడా పెట్టాలి కదా.
మీరు చెప్పేది కరెక్టే మేడం, కానీ మన స్కూల్కి ఎవ్రీ ఇయర్ డిఈఓ గారు వస్తారు. ఆయనతోనే ఫ్లాగ్ హోస్టింగ్ చేయిస్తుంటాం. పైగా వీళ్ళు టెన్త్ క్లాస్, వీళ్ళే పార్టిసిపేట్ చేయకపోతే అస్సలు బాగోదు. అందుకే మీరు ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకొని సిలబస్ కంప్లీట్ చేదురు గాని
అని చెప్పి ప్రిన్సిపల్ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. పిల్లలు మరియు భవానీ టీచర్ బయటకొచ్చేస్తారు. కానీ భవానీ మిస్కి చాలా కోపం వస్తుంది. ఏంటి వీళ్ళకొక పూట పర్మిషన్ ఇవ్వకపోతే నాపైనే కంప్లైంట్ చేస్తారా? వీళ్ళకెంత ముద్దుగా చెప్తున్నా అర్థం కావట్లేదు. ప్రాక్టీసే కదా, ఎంత చేస్తారో చేయని, ఫంక్షన్లో వీళ్ళ పని చెప్తా. republic day రావడంతో పిల్లలందరూ చాలా సంతోషిస్తారు.
ఈసారి నా సింగింగ్కి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది చూడు. చాలా బాగా ప్రాక్టీస్ చేశాను. మరియు నైట్ పసుపు వేసుకుని పాలు కూడా తాగాను, గొంతు పాడవకుండా. చలికాలం కదా, ఎక్కడ జలుబు చేస్తుందోనని భయంతో తాగాను. నిన్న నా క్లాసికల్ డ్రెస్కి జరీ కొంచెం ఊడిపోయింది, చూసుకోలేదు. నైట్ టైలర్ దగ్గరికి వెళ్ళి ఆ జరీని బాగు చేయించి తీసుకొచ్చాను.
చూడు చూడు, డిఈఓ సార్ వచ్చారు, ఫ్లాగ్ హోస్టింగ్కి టైం అవుతుంది. నాకైతే ఢిల్లీలో ఫ్లాగ్ హోస్టింగ్ చూడాలని కోరికగా ఉందిరా. లైఫ్లో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి ఫ్లాగ్ హోస్టింగ్ చూడాలి.
నీ కోరికలు తర్వాత చెప్దువు గాని ముందు డీఈఓ సార్ వచ్చేశారు, ఆయనకి welcome చెప్పాలి.
డీఈఓ రాగానే అందరూ welcome చెప్తారు. తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది. పిల్లల్ని ఉద్దేశించి స్పీచ్లు అన్నీ అయిపోయాక అందరు పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం రెడీ అవుతుంటారు. ఏంటి మీరు ఈ హ్యాండ్ బ్యాగ్ని అస్సలు వదలట్లేదు? పైగా ఇది చాలా బరువుగా ఉంది. మీ హ్యాండ్ బ్యాగ్కి ఇలా చెయ్యి ఎప్పుడు తగిలినా ఏదో గుచ్చుకుంటుంది, మేకులున్నట్టుగా. అవునండి, మీరు మేకులు తెచ్చిచ్చారు కదా, అవే బ్యాగ్లో వేసుకుని పట్టుకొచ్చాను. బాలేగా చెప్తారు, బ్యాగ్ ఇక్కడ అక్కడ పెడితే పిల్లలందరూ తిరుగుతున్నారు. ఎవరైనా ఇందులో చెయ్యి పట్టి ఏదో ఒక వస్తువు తీసిన తర్వాత ఎక్కడ ఇబ్బంది పడతామోనని వేసుకుని తిరుగుతున్నా.
భవానీ అక్కడి నుండి వెళ్లి కల్చరల్ ప్రోగ్రామ్స్కి తయారవుతున్న పార్టిసిపెంట్స్ దగ్గరికి వెళ్ళింది. క్లాసికల్ డాన్స్ చేయడానికి స్నేహ వచ్చే మార్గంలో కొన్ని ముళ్ళులతో కూడిన పదార్థాలు వేస్తుంది.
అమ్మా, గట్టిగా గుచ్చుకున్నాయి, చాలా నొప్పి వేస్తుంది, నడవలేకపోతున్నాను.
అందరూ స్నేహ దగ్గరికి వస్తే భవానీ టీచర్ పక్క నుండి వెళ్లి శ్రేయ వాటర్ బాటిల్లో ఏదో కెమికల్ కలిపేసింది. దానివల్ల తను మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడుతుంది. దినేష్ వేసుకునే షూలో ఆయిల్ వేస్తుంది. మరియు సురేష్ వేసుకోబోయే బట్టల్లో ఒక తేలుని బాక్స్లో తీసుకొచ్చి వదిలిపెడుతుంది. భవానీ టీచర్ ఇదంతా చేస్తున్నప్పుడు ఎవరూ చూడరు. స్నేహ లేచి కూర్చున్న తర్వాత,
స్నేహకి కొంత టైం ఇచ్చి ముందు సింగింగ్ ప్రోగ్రామ్తో స్టార్ట్ చేద్దాం.
శ్రేయ వెళ్లి తన వాటర్ బాటిల్లో ఉన్న కొంచెం వాటర్ తాగేసొచ్చి పాడుదామనుకుంది.
ఆ నా గొంతు రావట్లేదేంటి
అని అక్కడే వామిటింగ్ చేసుకుంది శ్రేయ. పక్కనే రన్నింగ్ కోసం రెడీ అవుతున్న దినేష్ షూ వేసుకోగానే కాలు జారి కింద పడిపోయాడు. సురేష్ తన డాన్స్ కోసం బట్టలు వేసుకోగానే అందులో ఉన్న తేలు తనని కుట్టింది.
సార్, నాకిక్కడ తేలు కుట్టింది.
వాళ్ళని చూసి భవానీ తెగ ఆనందిస్తుంది.
ఏంటి ఒకేసారి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ ఇలా జరుగుతుంది? DO sir వస్తున్నారని సీసీటీవీ పెట్టాం కదా, ఒకసారి దాన్ని ఫుటేజ్ చూద్దాం. బహుశా వేరే పిల్లలు ఎవరైనా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారేమో
అని మొత్తం సీసీటీవీ ఫుటేజ్ చూస్తారు. అందులో భవానీ చేసిన పనులన్నీ కనిపిస్తాయి. వెంటనే భవానీని ప్రిన్సిపల్ గారు పిలుస్తారు.
ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెట్టావు?
నేనేం చెయ్యకపోయినా నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నన్నే కొంచెం బ్రతిమాలుంటే ఆ పర్మిషన్ ఏదో నేనే ఇచ్చేదాన్ని కదా. కానీ మీకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరమేముంది? అందుకే కోపంతో అలా చేశాను.
మీకు నేను ముందే చెప్పాను, మన స్కూల్లో republic day అంటే చాలా గ్రాండ్గా చేస్తామని. మీకు కోపం వచ్చుంటే వాళ్ళనే పిలిచి మాట్లాడాల్సింది కదా. ఇలా ప్రోగ్రామ్ని స్పాయిల్ చేయాల్సిన అవసరమేముంది? ఒకవేళ జరగరానిదేదైనా పిల్లలకి జరిగుంటే ఎవరు సమాధానం చెప్తారు? మీరు వెల్ క్వాలిఫైడ్ మరియు పిల్లలతో బాగా డిసిప్లైన్డ్గా ఉంటారని ఈ జాబ్ ఇచ్చాం. మీరు వాళ్ళు చేసే పనుల కన్నా దారుణమైన పనులు చేస్తుంటే ఎలా మేడం? మీరిప్పుడే రాజీనామా నాకు ఇవ్వండి.
ప్రిన్సిపల్ కోప్పడడంతో భవానీ ఏడుస్తూ కూర్చుంది. ఇంతలో కొంచెం కోలుకున్న స్నేహ అక్కడికొచ్చి,
సార్ వద్దు సార్, మిస్ని మీరిలా స్కూల్లో నుండి తీసేయకండి. ఆవిడ చాలా బాగా క్లాస్లో చెప్తున్నారు. మేం కూడా ఆవిడతో సరిగ్గా కలవలేకపోయాం.
నన్ను క్షమించండి సార్, ఈసారి నుండి ఇలాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు. ఆఫీస్కి రెడీ అవుతున్న పెద్ద కూతురు అంజలి దగ్గరికి తల్లి వసంత వచ్చింది. ఏమ్మా, డాడీ మాకోసం వెయిట్ చేస్తున్నారా? అవును తల్లి, ఇంతకీ ఈ చిన్నది అక్షర ఏది? ఇప్పుడే స్నానానికి వెళ్ళింది మమ్మీ, చెల్లికి టైం పడుతుంది. నేను రెడీ అయ్యాను కదా, నేను డాడీతో మాట్లాడుతూ ఉంటాను. ఇంతలో చెల్లి రెడీ అయి హాల్లోకొస్తుంది. సరే అంజలి, నువ్వొచ్చేయ్ అని వసంత వెళ్ళిపోతుంది. అంజలి రెడీ అయి హాల్లోని సోఫాలో కూర్చున్న తండ్రి సత్యనారాయణ దగ్గరికి వచ్చింది. డాడీ చెప్పండి, ఏదో మాట్లాడాలని రాత్రి చెప్పారు, ఏ విషయం గురించి డాడీ?
చెల్లి అక్షర ఇక్కడ?
చెల్లి రావడానికి ఇంకో పది నిమిషాలు పడుతుంది డాడీ. ఇంతలో నాతో మాట్లాడండి. మమ్మీ, నా టిఫిన్ ఇక్కడికే తీసుకురా, నేను డాడీతో మాట్లాడుతూ తింటాను. ఒకే టైంలో రెండు పనులు చేసినట్టుగా ఉంటుంది అని చెప్తుండగా వసంత దోశలు చట్నీ ఉన్న ప్లేట్ పట్టుకుని అంజలి దగ్గరికి వచ్చింది. అంజలి ఆనందంగా తీసుకుని తింటూ ఉంది.
అంజలి, నీకు ఒక పెళ్లి సంబంధం వచ్చిందమ్మా. రెండు రోజుల్లో నిన్ను చూసుకోవడానికి మగ పెళ్లి వాళ్ళు వస్తున్నారు. నువ్వేమంటావు తల్లి?
నాన్న, నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను. వరుణ్ అనే సాఫ్ట్వేర్ అబ్బాయిని ప్రేమించాను. అతన్నే పెళ్లి చేసుకుంటాను. మా పెళ్లికి మీరెలాగో ఒప్పుకోరు, అందుకే మా పెళ్లికి రాకండి. పెళ్ళయ్యే వరకు పెయిడ్ గెస్ట్గా ఉంటాను. మమ్మీ, దోశలు బావున్నాయి అని దోశలు మొత్తం తిని ఖాళీ ప్లేట్ ఇచ్చి వెళ్ళిపోతుంది. కూతురు ఒక్కసారిగా అలా మాట్లాడేసరికి నారాయణ ఆశ్చర్యంలోనే ఉన్నాడు. వసంత కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో కాలేజీకి వెళ్లే చిన్న కూతురు అక్షర వచ్చింది. తన తండ్రిని పిలిచింది. అప్పుడు నారాయణ తేరుకున్నాడు. అక్షరని కూడా అడిగాడు. నాన్న, నా పెళ్లి మీ ఇష్టం. మీరు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తానంటే నేను కూడా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని ఆనందంగా అత్తారింటికి వెళ్ళిపోతాను అని అక్షర చెప్పిన మాటలు అతనికి అమృతంలా అనిపించాయి. సంబరపడ్డాడు. కిచెన్ నుండి దోశలు తీసుకొస్తూ అక్షర మాటలు విన్న తల్లి వసంత కూడా సంతోషించింది. అంజలి చేసుకునే లవ్ మ్యారేజ్ గురించి అక్షరకి చెప్పింది. నాకవి నచ్చవు మమ్మీ. డాడీ, ఈరోజు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తానంటే చెయ్యండి. నేను కాలేజ్ నుండి ముఖం వాష్ చేసుకుంటాను అని దోశలు తిని ఖాళీ ప్లేట్ని తల్లికిచ్చేసి కాలేజ్కి వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ టైంలో అక్క అంజలి, చెల్లి అక్షర బిర్యానీ హోటల్లో కూర్చుని బిర్యానీ తింటున్నారు. అక్క, ఈ బిర్యానీ ఎందుకు తినిపిస్తున్నావో తెలుసుకోవచ్చా? అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటానని మమ్మీ డాడీతో ఎందుకు చెప్పావక్షరా? నేను అలాగే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అదే చెప్పాను. లవ్ మ్యారేజ్ చేసుకో చెల్లి, ఎవ్వరుండరు. నువ్వు నీ భర్త మాత్రమే ఉంటారు. హ్యాపీగా ఉంటారు. లైఫ్ బోర్ కొట్టదు. లవ్ మ్యారేజ్ ఎందుకో నాకు నచ్చదక్కా. నేను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటాను. భర్త, అత్త, మామ, ఇద్దరు పిల్లలు, ఈ జీవితానికి బంధాలు చాలు. ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది చెల్లి? లవ్ మ్యారేజ్ గురించి నాకు ఎలా చెప్పినా అర్థం కాదక్కా. ఇక ఇక్కడితో ఈ మ్యారేజ్ విషయాన్ని వదిలేయ్. తినమంటే బిర్యానీ మొత్తం తింటాను, లేదంటే వెళ్ళిపోతాను. నీ లైఫ్ నీ ఇష్టం చెల్లి, తిను, కడుపు నిండా తిను అని అంజలి కూడా బిర్యానీ తింటూ ఉంది. సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచన చేస్తున్న భర్త నారాయణ దగ్గరికి వసంత వచ్చింది. ఏవండి, టైం రెండు కావస్తుంది, అన్నం తినాలి కదా, పదండి.
నా కాకలిగా లేదు వసంత. నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను నాన్న అని పెద్దమ్మాయి అంజలి చెప్పినప్పటి నుండి నా బుర్ర పని చెయ్యట్లేదు.
చిన్నమ్మాయి అక్షర మనం కుదిర్చిన సంబంధమే చేసుకుంటానని చెప్పింది కదా.
అందుకే నా గుండె ఇంకా ఆగిపోలేదు వసంత.
అలాంటి మాటలు మాట్లాడకండి, పదండి అన్నం తిందాం అని భర్త నారాయణను తీసుకుని తినడానికి వెళ్తుంది. ఆటోలో అంజలి ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ ముందు దిగింది. వరుణ్కి ఫోన్ చేసింది. వన్ మినిట్లో వరుణ్ నవ్వుతూ అంజలి దగ్గరికి వచ్చాడు. వరుణ్, ఇక లేట్ చేయకుండా మనం మ్యారేజ్ చేసుకుందాం. ఇంట్లో వాళ్ళు నా కోసం సంబంధాలు చూస్తున్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పాను.
మా నాన్నలాగే మీ నాన్న కూడా ఇంట్లో నుండి వెళ్ళిపో, అసలు నాకు కూతురే పుట్టలేదనుకుంటానని చెప్పాడా?
ఓహో, నువ్వు కూడా మన లవ్ మ్యారేజ్ గురించి మీ ఇంట్లో చెప్పేశావా? అంకుల్ ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పాడా? మరేం బాధపడకు, మనకి కావాల్సింది కూడా ఇదే కదా. ఎవ్వరూ మన ఇంట్లో ఉండొద్దు, మనం మాత్రమే ఉండాలి. చెప్పు వరుణ్, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
నువ్వు సరేనంటే ఇప్పుడే నేను రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చేయాల్సిన ఏర్పాట్లు చేస్తాను. నువ్వు నీ ఫ్రెండ్స్కి రమ్మని చెప్పు, నేను నా ఫ్రెండ్స్కి రమ్మని చెప్తాను. సాక్షి సంతకాలు పెడతారు.
సరే వరుణ్, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెళ్లి కూతురు మేకప్ వేయించుకుని రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తాను. నువ్వు అక్కడే ఉండి అన్నీ రెడీ చేసి సిద్ధంగా ఉండు.
సరే అంజలి
అని వరుణ్ చెప్పగానే అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సమయం అలా గడిచిపోతుంది. అంజలి పెళ్లి కూతుర్లా తయారై రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చింది. వరుణ్ అంజలి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అప్పటికే వరుణ్ తీసిపెట్టుకున్న డబుల్ బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం అక్షరకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తున్న కొడుకు శేఖర్ని తీసుకుని చక్రవర్తి మంజుల నారాయణ ఇంటికొచ్చారు. శేఖర్ అక్షర ఒకరినొకరు చూసుకున్నారు, నచ్చుకున్నారు.
ఇలా చూడండి బావగారు, ఇద్దరూ నచ్చుకున్నారు. నాకు ఒక్కడే కొడుకు.
ఏవండి
నన్ను చెప్పనివ్వు మంజుల, ఒక్కడే కొడుకు, గవర్నమెంట్ టీచర్
అని మొదలెట్టి అన్ని వివరాలు వివరంగా చెప్పాడు. నారాయణ కూడా అన్ని వివరంగా చెప్తాడు. మంచి రోజున చూసుకుని ఉన్నంతలో నారాయణ తన ఇంటి దగ్గరే పెళ్లి పందిరి వేసి ఘనంగా పెళ్లి చేసి అక్షరని అత్తారింటికి పంపిస్తారు. శేఖర్ అక్షర వారం రోజులు అత్తారింట్లో ఉంటారు. అప్పుడు అక్షర పొద్దున్నే లేచి బయట కడిగి ముగ్గులు వేసేది, పూజ చేసేది, ఇల్లంతా ధూపం వేసేది. అది చూసి అత్తామామలు మంజులా చక్రవర్తులు చాలా సంతోషించేవాళ్లు. కమ్మని వంటలు చేసి కడుపు నిండా పెట్టేది. అత్తామామలు ఏది కావాలంటే అది చేసి ఎంతో ఇష్టంగా చేసి పెట్టేది. ఓ రోజున శేఖర్,
ఏంటక్షరా నువ్వు ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, కాసేపు రెస్ట్ తీసుకో, అలా సరదాగా బయటకి వెళ్ళొద్దాం.
నేనెక్కడికి రాను, ఇంట్లో నాకిద్దరు పిల్లలున్నారు.
ఇద్దరు పిల్లలా?
అవును, అత్తయ్య మావయ్య. ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలే కదా. మావయ్య బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. అత్తయ్య ఇంటి పని వంట పని చేసి చేసి అలసిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఆట విడుపు కావాలండి
అని చెప్తున్న మాటలు మంజులా చక్రవర్తి విని సంతోషిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు వాళ్లకి ప్రేమించి పెళ్లి చేసుకున్న పెద్ద కొడుకు వరుణ్, కోడలు అంజలి గుర్తొచ్చారు. ఇద్దరూ వాళ్ళింటికి వెళ్ళినప్పుడు, ఆంటీ, అంకుల్ ఎన్ని రోజులుంటారు? ఏం తింటారు? నాకు వంట చేయటం రాదు, బయట నుండి ఆర్డర్ పెడతాను. మీ బట్టలు మీరే వాష్ చేసుకోవాలి. కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, ఏదో ఒక రోగం వచ్చి పడిపోలేదు కదా అని తిట్టిన మాటలన్నీ గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటారు. అక్షర కంగారు పడుతూ, ఏమైంది మావయ్యా, ఏంటా కన్నీళ్లు?
కన్నీళ్లు కాదులే కోడలా, కంగారు పడకు. మంజులా, ఉత్తమ కోడలు ఎవరంటే మనింటి కోడలు అని అక్షరని టక్కున చెప్పేస్తాను.
నేను మాత్రం మన పెద్ద కోడలు పేరు చెప్తానా? లేదు, మన చిన్న కోడలు అక్షర పేరే చెప్తాను. తన గురించి గొప్పగా చెప్పమంటే ఆకాశమంత గొప్పగా చెప్తాను. స్వచ్ఛమైన వెన్నెలాంటి మనసున్న చిన్న కోడలి గురించే చెప్తాను అని అంటుండగా కాలింగ్ బెల్ మోగింది. మంజుల వెళ్లి చూసింది. లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్లిపోయిన పెద్ద కొడుకు వరుణ్ బాధగా విచారంగా ఇంటికొచ్చాడు. తల్లిదండ్రుల్ని చూసి,
అమ్మా, నాన్న, నన్ను మన్నించండి. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు తగిన విధంగా బుద్ధొచ్చింది. ప్రేమించినప్పుడున్న ప్రేమ పెళ్లి తరువాత అనుమానంగా మారింది. కొడుకు కోసం ఒక మెట్టు దిగి ఇంటికొస్తే ఎప్పుడు మీకు అంజలి మర్యాద చేయలేదు, సరిగ్గా వండి పెట్టలేదు, అన్నీ నేనే చేసుకున్నాను. ఇంకా భరించలేక ఇంటికొచ్చాను. సరేలే బాబు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఇంట్లోకెళ్ళు. అన్నట్టు నువ్వు తమ్ముడు శేఖర్ పెళ్లికి రాలేదు కదా, తన పేరు అక్షర
అని పరిచయం చేస్తాడు. ఆ రోజు నుండి అక్షరకి మరింత వర్క్ పెరుగుతుంది. అంజలి బాధగా తన పుట్టింటికొచ్చింది. తల్లి వసంత మీదపడి ఏడ్చింది. ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు వరుణ్ నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు. పెళ్లి కాకముందు ఉన్న ప్రేమ పెళ్లి తరువాత పూర్తిగా తగ్గిపోయింది. తన తల్లిదండ్రులు ఒక రోజున ఇంటికొచ్చారు. వాళ్లకి సరిగా మర్యాద చేయలేదని గొడవ పెట్టుకునేవాడు. విసుగొచ్చింది. అందుకే విడిపోవాలని నిర్ణయం తీసుకుని ఇంటికొచ్చేశాను అని చెప్పగానే వసంత, నారాయణ అంజలిని తీసుకుని వరుణ్ ఇంటికొచ్చారు. అక్కడ ఉన్న చక్రవర్తిని, మంజులని చూసి సంతోషించారు. పెద్దవాళ్లు మాట్లాడి వరుణ్ అంజలిని కలిపారు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి ఉంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉన్నారు.